చూడండి, ఈ డిజైన్ అయితే చాలా బాగుంది. ఎక్కువ మటుకు అన్నీ థ్రెడ్ తోటే వేసాను. ఈసారి ఏందో అసలు, ఇంతకుముందు కూడా ఒకసారి గోల్డ్ వేసాను, జరీ తెగలేదు. కాకపోతే సిల్వర్ చాలా తెగుతుంది జరీ అయితే, తలకాయ నొప్పి అనిపిస్తుంది. తెల్లందాక వేస్తే ఒక హ్యాండే అయింది. మార్నింగ్ నుంచి పెడితే ఇది ఇంకా కూడా కంప్లీట్ అవ్వలేదు అస్సలు. అబ్బా, తలకాయ బద్దలైపోతుంది అన్నట్టుంది. ఎందుకు పెట్టాను రా బాబు అనిపిస్తుంది నాకు. ఇప్పుడైతే సరిగ్గా మనకు చూడండి, వర్క్ అయితే నేను ఎక్కువ ఫాస్ట్ కూడా పెట్టలేను. మార్నింగ్ చాలా స్లో పెట్టాను. వర్క్ అయితే బాగా స్లోలా ప అంటే స్లోగా పడుతుంటేనే థ్రెడ్ అయితే తెగింది, జరీ థ్రెడ్. ఇప్పుడు వచ్చేసి నేను థ్రెడ్ అయితే ఉంది కదా, లోపల థ్రెడ్ ఫినిషింగ్ అయితే వస్తుంది ఇలాగా చూడండి ఫ్లవర్ లోపల. అదైతే మళ్ళీ థ్రెడ్కి ఫాస్ట్ అయితే పెట్టాను, థ్రెడ్ తెగదు కదా అనేసి. చూడండి, అసలు ఇంకా కూడా కంప్లీట్ అవ్వలేదు, హాఫ్ అయింది, హాఫ్ కాలేదు. చాలా టైం అయితే పడుతుంది వర్క్కి, టైం పడుతుంది. కానీ మెయిన్ ఏంటంటే థ్రెడ్ తెగకుండా ఉంటే ఏ వర్క్ అయినా అని మంచిగా వేయచ్చు. ఇది ఊరికే థ్రెడ్ తెగుతా ఉంటే అబ్బా తలకాయ పలిగిపోతుంది. చూస్తూ చూస్తూ గడి గడికి దగ్గర మిషన్ దగ్గర నిలబడి థ్రెడ్ ఎక్కించుకుంటూ చాలా అంటే చాలా యాస్ట్ వస్తుంది. ఎందుకంటే ఎందుకు పెట్టాను బాబు జరీ, సిల్వర్ థ్రెడ్ పెడితే అయిపోతుండే కదా అనిపిస్తుంది. కాకపోతే కొంచెం షో ఉంటుంది కదా, మనం జరీ ఎక్కువ యూస్ చేస్తేనే, కాపర్ కానీ సిల్వర్ కానీ జరీ ఎక్కువ యూస్ చేస్తేనే మనకు డిజైన్ లుక్ అనేది బాగుంటుంది అనేసి అయితే నేను పెట్టాను. చూడండి, ఇంకా కూడా మనకు హ్యాండ్స్ మట్టుకే ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఇంకా వచ్చేసి ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ అయితే రావాల్సి ఉంది ఇంకా. చూడండి, ఇక్కడ వేయాలి. తలకాయ అయితే బద్దలు అయిపోతుంది, అందు గురించే నేను వీడియో అయితే తీస్తున్నాను. చూడండి, అస్సలు కంప్లీట్ అవ్వాలంటే ఇంకెంత టైం పడుతుందో. మనకు మెయిన్ వచ్చేసి టైము ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తుంది అన్నమాట. వన్ అవర్ పైన ఉంది టైం అయితే. కాకపోతే వన్ అవర్ పైన కాదు, అసలు టూ అవర్స్ పడుతుంది ఒక్కొక్క హ్యాండ్ ఇలా థ్రెడ్ తెగుతుంటే. మనకు అక్కడ వన్ అవర్ అని చూపిస్తుంది కానీ వన్ అండ్ హాఫ్ అవర్ దాకా పడుతుంది టైము ఒక హ్యాండ్ కంప్లీట్ అవ్వడానికి. ఇలా థ్రెడ్ అది తెగిందంటే టూ అవర్స్ పడుతుంది. ఇది కొంచెం నార్మల్ హెవీ హ్యాండ్స్ కదా, ఇంకా హెవీ హ్యాండ్స్ కూడా చాలా ఒక్కొక్క హ్యాండ్కి అయితే ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ పట్టే డిజైన్స్ కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా రిస్క్ అవుతుంది హెవీ వర్క్స్ చేయడానికైతే. కాకపోతే మనకు హెవీ వర్క్ వేస్తేనే అమౌంట్ అనేది ఎక్కువ వస్తుంది కదా. సింపుల్ వర్క్స్ వేస్తే అందులో ఏం రాదు, సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలా వస్తుంది. ఇలా హెవీ వర్క్ వేస్తేనే మనకు థౌజండ్ పైన నుంచి ఎక్కువ వస్తుంది అమౌంట్ అనేది. చూడండి, చాలా అంటే చాలా రిస్క్ ఉంటుంది. మిషన్ వర్కే కదా, మిషన్ వేస్తుంది అనుకుంటారు, కానీ మనం కూడా నిలబడి దానికి చూసుకుంటూ ఉండాలి. థ్రెడ్ ఎక్కడ ఏది కలర్ పడుతుందో, ఎక్కడ ఏ కలర్ వస్తుందో అని చూసుకుంటూనే మొత్తం బ్లౌజ్ అనేది సేమ్ వస్తుంది, లేదంటే బ్లౌజ్ అనేది ఫెయిల్ అయిపోతుంది. ఇంతే చెప్పాలనుకున్నాను ఫ్రెండ్స్. బాయ్.